స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
నీదెంత బతుకు నీదెంత బతుకు గుప్పెడ మెతుకుల కడుపు కొరకు. ఈ పాట బ్యాక్గ్రౌండ్తో ఓ పూజారికి పెళ్లిలో ఘోర అవమానం జరిగింది. ఈ వీడియో ఇప్పుడు వైరల్గా మారింది. పెళ్ళంటే ఎంత గొప్ప పందిళ్లు వేసినా, ఎంత గొప్పగా భోజనాలు పెట్టినా కూడా వేద మంత్రాలు చదివే బ్రాహ్మణుడు లేకుంటే మనం కట్టే మూడు ముళ్లకు సాంప్రదాయబద్ధత ఉండదు. అందుకే మనం మొదటి నుంచి పురోహితులు చెప్పినట్లుగానే మంచి ముహూర్తం పెట్టుకొని సమయానికి దైవ సమయంలో మూడు ముళ్ళు వేసేందుకు ఇష్టపడతాం. పెళ్లిలోని బంధువులు ఆలస్యంగా వచ్చినా సరే కనీసం జీలకర్ర బెల్లమైనా సరే తలపైన పెట్టేలా చూస్తారు బ్రాహ్మణుడు. ఇక పెళ్లి తర్వాత బ్రాహ్మణుడు తన సంభావన తీసుకొని నూతన దంపతులను ఆశీర్వదించి వెళతారు. ఇలా ఎన్నో ఏళ్లుగా సంప్రదాయం ఇలా కొనసాగుతూ వస్తోంది. అయితే ఇప్పుడు మీరు ఈ వీడియో చూస్తే మీకు ఒళ్ళు మండే కోపం వచ్చేస్తోంది. కొత్తపల్లి మండలం మూలపేటలో ఓ వివాహ కార్యక్రమాన్ని జరిపించేందుకు గ్రామానికి చెందిన పురోహితుడు ఆచళ్ల సూర్యనారాయణమూర్తి శర్మ వెళ్లారు. వివాహం జరిపిస్తున్న సమయంలో కొంతమంది ఆకతాయిలు పురోహితుడిపై దుర్చర్యకు పాల్పడ్డారు. పురోహితుడు శర్మ తలపై సంచి వేయడం, పసుపు కుంకుమ వాటర్ ప్యాకెట్లు చల్లడంతో పాటు ఇతర సామాగ్రి కూడా విసిరారు. ఆ ఆకతాయి కుర్రాళ్లు పురోహితుడిని హేళన చేశారు. ఒకసారి తలపై సంచి పెట్టారు, మరోసారి వెనుక వైపు నుంచి రంగు పోశారు, ఇంకోసారి బట్టలు విసిరేశారు. ఇలా వీరంతా ఓ పక్క అవమానిస్తూ ఉంటే పిల్లలు ఓ పక్క నవ్వుతున్నారు. ఇంగిత జ్ఞానం ఉన్న పెద్దలేమో పట్టించుకోవడం లేదు. ఆయన కోపంతో అవమాన భారంతో ఊగిపోతున్నా కూడా ఎవ్వరూ అడ్డుకునే ప్రయత్నమే చేయలేదు. పెళ్లి కొడుకు మాత్రం వద్దని చేతులెత్తి దండం పెట్టి తన వారికి చెబుతున్నాడు. కానీ ఎవ్వరూ లెక్క చేయడం లేదు. చివరకు పెళ్లి చేయనని ఆయన తిట్టుకుంటూ వెళ్లిపోయారు. అయినా కూడా ఆకతాయిలను మందలించలేదు అక్కడున్న పెద్దలు. వాస్తవానికి అక్కడున్న ఆకతాయిలను భయపెడితే సరిపోయేది, కానీ అక్కడున్న పెద్దలెవరూ కూడా దీన్ని సీరియస్గా తీసుకోలేదు. అయితే ఈ వీడియోను బీజేపీ బ్రాహ్మణ నేత యామిని శర్మ సాధినేని ట్విట్టర్లో పెట్టారు. పురోహితుడిని ఇంత దారుణంగా అవమానించడం దారుణం. కేవలం బ్రాహ్మణులే కాదు, సమాజంలోని ప్రతి హిందువు దీన్ని తీవ్రంగా ఖండించాలి. ఏం జరిగిందో నాకు తెలియదు, కానీ ఇలా చేయడం పాపం అని బాధపడ్డారామె. యామిని బాధపడటంలో తప్పు లేదు, ఎందుకంటే దీన్ని ప్రతి హిందువు ఖండించాలని చెప్పారామె. దీనిపై ప్రముఖులు కూడా తీవ్రంగా స్పందించారు. నెటిజన్లు సైతం ఇలా చేసిన వారిని తీవ్రంగా శిక్షించాలన్నారు. పిలిచి ఇలా చేయడం తప్పని దుయ్యబట్టారు. ఒక సినిమా ప్రముఖ బ్రాహ్మణ దర్శకుడైతే ఏకంగా శపించేశారు. ఇలా చేస్తారా అంటూ ఊగిపోయారు ఆయన.
చాలా మంది సెలబ్రిటీలు కూడా దీనిపై స్పందించారు. ఇక్కడ అవమానించిన వాడు హిందువే, అవమానింపబడ్డవాడు కూడా హిందువే. ఇక వెధవలన్నాక ప్రతి చోట ఉంటారు. తప్పు చేసిన వారిని ఖచ్చితంగా శిక్షించాలి. ఇది అందరూ ఖండించాల్సిన విషయమే. కాకపోతే అవమానాలు ఒక బ్రాహ్మణ కులానికే జరగడం లేదు, అందరికీ జరుగుతున్నాయి. వారిని కూడా ఖచ్చితంగా శిక్షించాలి. మొత్తానికి ఈ పురోహితుడిపై జరిగిన దానికి చాలా మంది బాగా స్పందించారు. కొంతమంది బ్రాహ్మణులైతే కొత్త దంపతులను నెట్లోనే శపించేస్తున్నారు. పురోహితుడిని అవమానించిన తీరు దారుణమనే విషయంలో ఎలాంటి అనుమానమే లేదు. గౌరవించలేనప్పుడు పిలవకూడదు. పిలిస్తే తప్పు చేసిన ఆకతాయిని ఎవరైనా సరే అక్కడే ఉన్న నలుగురు నాలుగు తగిలించాలి. చేయాల్సిన పని ఇదే. ఇప్పటికైనా ఆ పురోహితుడిని పిలిచి అవమానించిన కుటుంబం క్షమాపణలు కోరి ఆ కొత్త దంపతులకు ఆశీర్వాదం అందేలా చేసుకుంటే కొంతైనా చేసిన తప్పు సరిదిద్దుకున్నట్టు అవుతుంది. ఇక ఈ ఎపిసోడ్పై పోలీసు ఉన్నతాధికారులు చాలా ఆలస్యంగా స్పందించారు. తాజాగా పిఠాపురం సీఐ శ్రీనివాస్ విచారణ జరిపి పురోహితుడి నుంచి కంప్లైంట్ ఇవ్వాలని కోరారు. ఇదిలా ఉంటే బ్రాహ్మణులపై దాడులు ఆపకుంటే ఎన్నికలు బహిష్కరిస్తామని రాష్ట్ర బ్రాహ్మణ సంఘం ప్రతినిధులు హెచ్చరిస్తున్నారు. బ్రాహ్మణ అట్రాసిటీ చట్టం తీసుకురావాలని కూడా వారు డిమాండ్ చేస్తున్నారు. పురోహితుడిపై అవమానీయంగా ప్రవర్తించిన వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. మొత్తానికి ఈ వ్యవహారంపై సదరు పురోహితుడిపై సానుభూతి వ్యక్తమవుతోంది. అదే సమయంలో ఆకతాయి తీరును తీవ్రంగా ఖండిస్తున్నారు. మరి ఈ పురోహితుడికి జరిగిన అవమానంపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.